హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొలంలో మందు చిమ్మడానికి పోతున్నాం. ముప్పై సంచులు ఉన్నాయి. సంచికొచ్చి నూట యాభై రూపాయలు. అది చిమ్ముకొని ఇంటికి వచ్చేసుడే పోతున్నాం. మరి ఆడికి వెళ్ళాక వీడియో స్టార్ట్ చేస్తాం.
ఇది ఒక్కడవేగా, ఇంక రెండు మూడు బత్తలేగా వేయి. అసలు మా మావాడు కూడా అవసరం లేదు, నువ్వు ఒక్కడు వేస్తావులే కానీ ఎందుకు నీకు సాయం చేస్తాం కత్తే వాడు వాడిని వద్దంటున్నావు నువ్వు.
నీ పలిగిపోతుంది అదే.
వీడియో బత్తలు ట్రాక్టర్లు వేసుకొని పోతున్నాం.
బాగా గడ్డలు కట్టినాయి, తొక్కుతురు చూడండి. మరి ఎప్పుడు తెచ్చిండేమో సంచులు, బాగా గడ్డ కట్టినాయి. కలుపుడు కూడా బాగా ఇబ్బంది అవుతుంది, మొత్తం గడ్డలు కట్టినాయిగా, కలిపేట కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ట్రాక్టర్లో సంచులు వేసుకున్నాం. ట్రాక్టర్ అయితే వస్తుంది. ఇంకా ఇంకా చేను దగ్గరకు పోవుడే. చేను దగ్గరకు పోయి మందు చిమ్ముడు వీడియో మళ్ళీ స్టార్ట్ చేస్తాం. వీడియో చూడుర్రి, మా వీడియో లైక్ అయితే చేయర్రి, లైక్ అయితే కొడతలేరు. ఎక్కుర్రి ఎక్కుర్రి అందరు ఎక్కుర్రి. పోతున్నాం ఫ్రెండ్స్, ట్రాక్టర్లో సంచులు వేసుకున్నాం, ఇక పోతున్నాం.
మందు సంచులు తీసుకుపోతున్నాం పొలం దగ్గరికి. అందరూ మందు వేసేటోళ్ళే, పదకొండు మంది.
చల్లుడు అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా మందు చల్లుడు చూద్దాం ఎన్నింటికి అవుతుందో. అంతా మనోలే చల్లేది, బంటానికి ఇద్దరు ముగ్గురు అందరు మనోలే. వీళ్ళు నిలబడి చూసేటోళ్ళేమో సంచులు తీసుకొచ్చేటోళ్ళు, మందు సంచులు. అక్కడ ఒడ్డు మీద అతను చూసిన ఆయన చేను ఆయనే, ఆయన అన్న పేరు రవి అంటారు, రవన్న చేను ఓనర్ ఆయనే. చూద్దాం, తొందరగా జిమ్ కూడా వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఎన్నింటికి అవుతుందో. మరి పొద్దుగల అన్నం తినలే, అన్నం తినకుండా వచ్చినాం. తొందరగా చల్లుకొని వెళ్ళిపోదామని అన్నం కూడా తినలే, అన్నం తినకుండా వచ్చినాం. ఇక్కడ మడి బాగా డ్యామేజ్ అయింది, చేనులకు బాధగానే ఉంటుంది కాబట్టి.
ఎన్ని ఎన్ని సంచులు ఎన్ని సంచులు పోసావు?
మొత్తం ఆరు ఆరు సంచులు పోసా.
ఆరు సంచులు పోసావు.
ఆరు సంచులు.
ఆ? ఏ మీ నాన్నకు ఫోన్ చేయ ఒకసారి.
ఐదు ఫోన్ చేస్తున్నారు సార్.
అంజి కూడా ఉంటా సార్, ఫోన్ చేయి.
పైగా నాకు
ఆ.
ఫోన్ కావాలన్నా పంపిస్తున్నా సార్.
కొంచెం స్పీడ్ చల్లు, ఐదులో స్పీడ్ చల్లు. వీడియో చెప్తానా?
అలాగే ఫోన్ కావాలంటే ఇంటికి ఇంటికి ఫోన్ కావాలట, ఫోన్ ఇంటికి.
చల్లు చల్లు స్పీడ్ చల్లు. నా మీద చల్లేవు. ఏ చల్లుడు.
వెళ్ళవా? అయితే మా గుడేకి పోయిరా పో, అన్నం పట్టుకురా సార్. ఇక్కడ అయిపోయింది, మా వంతు అయిపోయింది. మా తొందరరా మరి, లేట్ లేదు ఇక. అక్కడ సెలకాడుగా వ్యవసాయం అయిపోయింది. ఇక్కడ గుడే కూడా పోయిరా పో, మా వాళ్ళు చూస్తారు.
ఏ సోరు పడ్డావు. ఆ పిట్టు కూడా తీసా.
నేను ఇల్లు ఇల్లు పోసి వెళ్ళిపోయి ఇంకొకసారి ఇల్లు పోసి. ఒక బండి ఒక బండి ఉంది.
మందు బాగానే మిగిలిందిగా. ఇగో ఈ విధంగా కట్టుకోవాలి మందు సంచులు, చల్లుకుంటూ పోవాలి.
అది సగం ఉంది కానీ అది పోయి
అది పోసి అది ఇప్పుడే కట్ట.
ఎక్కువ ఉంది సగం మూట.
ఉంది ఉంది మందు ఉంది. అటు తీసుకెళ్దా సంచి, అటు తేవాలా సంచి మందు. మాదే మజాక, మందు సంచులు మొత్తం మారీ జిమ్మినట్టున్నాడు. మందు బత్తలు మొత్తం నువ్వే జిమ్మేసినట్టున్నావు. సగం
తిప్పి తిప్పింది చెయ్య తిరగేసుకోవచ్చు చెయ్యిని ఎర్రబడద్దు అప్పుడు పిండి.
ఎట్ట ఎట్ట తిరగేయాలి, ఎట్ట తిరిగేయాలి?
ఆమె మన పువ్వులాగా ఎర్రబడద్దు అప్పుడు.
ఇటుపోయి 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 సెల్లికి ఇచ్చిరావు.
వాడు ఒకడు
అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకా వన్లా
ఇంకా ఇంక ఇరవై మూడు బత్తలు ఉన్నాయి వేరే దగ్గర. ఇరవై మూడు సంచులు బ్యాగులు.
ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తెస్తాం.
మందు చిమ్ముడు అయిపోయింది, అలసిపోయి కూలబడ్డారు. అన్నం వస్తుంది, అన్నం తిని ఇంటికి పోవుడే. అన్నం కోసం వెయిటింగ్ చేస్తారు, బాగా అలసిపోయారు. బత్తలు ముప్పై ఐదు బత్తలు చిమ్మిర్రు, అలసిపోయారు. అన్నం కోసం వెయిటింగ్. అన్నం వచ్చింది, అన్నం తింటున్నాం. అన్నం తిని ఇంక ఇంటికి పోతాం.
అని
నన్ను ఆగి నేను చల్లుతా పల్లెటూళ్ళు నా చల్లుతారు.
అదే అంటానా, ఇప్పుడు ఏర్పడదు, కలర్ ఎక్కినాక తెలుస్తుంది. పడేది పడేది.
ఫ్రెండ్స్, అన్నం తిని ఇంక ఇంటికి పోతాం. ఫ్రెండ్స్, మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే కొడతలేరు, ప్లీజ్ లైక్ కొట్టండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, subscribe. Bye bye.